హలో అండి అందరికీ good evening. Interlink family members అందరికీ కూడా నేను మీ GKLOOKS. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel. మనకి రేపు కంపెనీ సైడ్ నుంచి, అది కూడా CEO గారి దగ్గర నుంచి అప్డేట్స్ అనేవి రానున్నాయి. అవి కూడా లైవ్ అప్డేట్స్ అనేవి రానున్నాయి. దానికి సంబంధించిన అఫీషియల్ లైవ్ మీటింగ్ అనేది రేపు మార్నింగ్ పెట్టబోతున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే అఫీషియల్ ఛానల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా టైం అనేది చూపిస్తుంది అన్నమాట. చూసారు, ఇంకా కేవలం 13 గంటల్లో మనకి లైవ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అంటే రేపు మార్నింగ్ 9 గంటలకే ఇంటర్లింక్ సంబంధించిన అఫీషియల్ లైవ్ అనేది స్టార్ట్ అవబోతుంది అన్నమాట. ఇప్పటికే దాదాపు 1.1K likes కూడా కొట్టారు. అఫీషియల్ ఛానల్ పేరు వచ్చేసి ఒకసారి అది కూడా చెక్ చేసేయండి, ఇంటర్లింక్ ల్యాబ్స్ అని ఉందన్నమాట. దాదాపు 5.98 మిలియన్ అంటే దాదాపు 60 లక్షల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు ఈ ఛానల్కి. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నట్టు ఈ ఛానల్ అనేది ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నారా లేదా ఏంటో మనకు మిగతా సబ్జెక్ట్ తెలియదు, కానీ ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు, వీడియోస్ చూస్తే ప్రజెంట్ తక్కువ ఉన్నాయి. ఇదే మొట్టమొదటి లైవ్ మాట, అంటే ఇంటర్లింక్ సంస్థ నుంచి మొట్టమొదటి లైవ్ అనేది మనకి అఫీషియల్గా వాళ్ళ ఛానల్లోనే రావడం జరుగుతుంది. అది కూడా రేపు మార్నింగ్ 9 గంటలకు మాట. ఓకేనా? కాబట్టి రేపు మార్నింగ్ 9 తర్వాత ఎటువంటి అప్డేట్స్ ఇస్తారు CEO గారు, ఇంటర్లింక్ సంబంధించిన CEO అనేది మనకు తెలుసు. కినీ మాట ఆల్రెడీ మనం చూపించాం కూడా ఫోటో. కాబట్టి అందరూ వెయిట్ చేద్దామండి. అప్పుడు దాకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా అవన్నీ కూడా కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే. కన్ఫర్మేషన్ రావాలి అంటే ఖచ్చితంగా ఇంటర్లింక్ సంస్థ నుంచి అఫీషియల్గా లైవ్ అనేది వచ్చిన తర్వాతే మనం దాని గురించి పూర్తిగా మాట్లాడగలం. ఓకేనండి? కాబట్టి నేను ఇక్కడ ఒకటే చెప్తున్నాను, ఎవరైతే ఇంటర్లింక్లో అప్లికేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వారందరూ కూడా టైం టు టైం మైనింగ్ అనేది చేయండి. రోజుకి మహా అయితే 6 నిమిషాలు కూడా ఖర్చు అవ్వదు మీకు, అంటే మీరు చేయగలిగితే. లేదంటే మేము 6 మైనింగ్లు చేయలేమనుకుంటే మినిమం 4-5 మైనింగ్లైనా చేయాలి. 6 మైనింగ్లు చేస్తే మీకు బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ వెరిఫైడ్ ఐటీఎల్జీ అంటే ఎగ్జాంపుల్కి ఇక్కడ 15 లక్షల కాయిన్స్ నాకు ఉన్నాయి. ఈ 15 లక్షల కాయిన్స్ కూడా నాకు వస్తాయంటే ఖచ్చితంగా రావు. ఎందుకు రావంటే అదంతా డిపెండ్ అయితే ఇక్కడ HCS score మీద. ఓకేనా? ఇక్కడ వెరిఫైడ్ ఐటీఎల్జీ అని చూసారు, దీని మీద క్లిక్ చేసిన తర్వాత చెక్ here అని దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ 1.322 అదే 333 అని చూసారా. ఈ HCS score అనేది ఎంత ఎక్కువ ఉంటే అన్ని ఎక్కువ కాయిన్స్ నాకు మైన్ అయ్యి నా వ్యాలెట్లోకి వస్తాయి. ఆ వ్యాలెట్లోకి ఎప్పుడైతే వస్తాయో ఆ కాయిన్స్, అప్పుడు నేను ఆ కాయిన్స్ని బై చేయడమో లేదంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి సెల్ చేసుకున్న కాయిన్స్ వేరే వాళ్ళకి అమ్మడమో ఇవన్నీ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇంకా ఈజీగా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు వ్యాలెట్ అనేది వచ్చింది. వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, గ్రూప్ మైనింగ్ ఎలా యాడ్ చేసుకోవాలి, అన్నీ కూడా ఇదే ఛానల్లో ఉన్నాయండి వీడియోలు. దానికి సంబంధించిన వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. అలాగే కుదిరినంత వరకు నా వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి. ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు ఇంటర్లింక్ సంబంధించి ఖచ్చితంగా గ్రూప్లో పెడతా ఉంటాను, ఆ లింక్స్ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ వ్యాలెట్ మీద వెళ్దాము. వెళ్ళిన తర్వాత మనం ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నామో ఆ పాస్వర్డ్ ఆల్రెడీ దీని వ్యాలెట్ క్రియేషన్ అని చెప్పాను కదండి, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసినట్టయితే చూసారు కదా, ఇక్కడ కూడా హెచ్ఈఎస్ స్కోర్ అనేది నాకు చూపిస్తుంది. దాంతోపాటు ఎంతమంది జాయిన్ అయ్యారు కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకేనండి, ఇక్కడ సింబల్ వచ్చింది చూసారా, టైం సింబల్ లాగా. దీని మీద క్లిక్ చేయగానే ఎంతమంది జాయిన్ అయ్యారు ఏంటని చూపిస్తుంది. మొత్తం మీద నాకైతే 308 మంది డైరెక్ట్గా జాయిన్ అయ్యారు అన్నమాట వ్యాలెట్లో. అలాగే మీరు ఇంటర్లింక్లో కూడా మీ రెఫర్ లింక్ చూపించాలంటే సింపుల్గా ఇక్కడ లాస్ట్కి వచ్చేసిన తర్వాత పైన యాప్ మీద క్లిక్ చేయండి. యాప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పైన మనిషి సింబల్ లాగా ఉంది కదా, ఇక్కడ మాట ఇది మీ రెఫరల్ కోడ్. పైన మీకు ఏదైతే నెంబర్ ఉందో అదే రెఫరల్ కోడ్. ఓకేనా? ఇక్కడ రెఫరల్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీకు ఇక మీ రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇది కాపీ చేసుకుని మీరు పేస్ట్ చేసుకో. ఇది నా రెఫరల్ కోడ్ అన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సింపులేనండి, ఇదేం పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదు. జస్ట్ ఏంటంటే మనం రోజుకి ఒక 6 మైనింగ్లు చేయగలిగితే మార్నింగ్ పూట మాత్రం 5:30 కన్నా ముందు చేస్తే 5:30 కన్నా ముందు ఒకటి అవుద్ది, 5:30 తర్వాత ఇంకోటి అవుద్ది. అంటే మార్నింగే 2 సెక్షన్లు కంప్లీట్ చేసేయచ్చు మనం. ఓకేనా? ఆ రకంగా ప్లాన్ చేసుకుని మిగతాదంతా కూడా నేను చాలా వీడియోల్లో రీసెంట్గా కూడా చెప్పినవి. ఓకేనండి, రేపు మార్నింగ్ 9 తర్వాత లైవ్ మీటింగ్లో ఏం చెప్తారనేది మనం కూడా వెయిట్ చేసి చూద్దాము. అప్పుడు దాకా రూమర్స్ను పట్టించుకోవద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కింద ఇచ్చిన వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you all. రేపు మార్నింగ్ కుదిరితే వన్ ఆపర్చునిటీలో కూడా అప్డేట్ వచ్చింది, అది కూడా ఒక వీడియో అనేది చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.